నాలుగవ సర్గము. హనుమంతుని అభ్యర్థనపై శ్రీరాముని ప్రేరణను అనుసరించి సౌమిత్రి తమ వనవాస వృత్తాంతమును, సీతాపహరణ విషయమును మారుతికి వివరించుట, శ్రీరాముడు సుగ్రీవునితో మైత్రికి తన అభిలాషను వెల్లడించుట, ఆంజనేయుడు నిజరూపమును ప్రకటించి వారిని తన భుజములపై కూర్చుండబెట్టుకుని ఋశ్యమూక పర్వతమునకు చేరుట. హనుమంతుడు లక్ష్మణుని మధుర భాషణమును విని శ్రీరాముని కార్య సామర్థ్యమును ఎరింగి శ్రీరామునకును సుగ్రీవుని అవసరమున్నట్లు గ్రహించి శ్రీరామ సుగ్రీవుల పరస్పర కార్యలాభాపేక్షలను గుర్తించి లోలోపల మిగుల సంతోషించెను. అనంతరము సుగ్రీవుని తన మనస్సునందు స్మరణకు తెచ్చుకొనెను. మహాత్ముడైన ఆ సుగ్రీవునకు రాజ్యము ప్రాప్తించుట సంభవమే, తథ్యమే, ఏలనన కార్యసమర్థుడైన శ్రీరాముడు లభించినాడు. కనుక ఆ కార్యము నెరవేరినట్లే. తతః పరమసంహృష్టో hanuman ప్లవగర్షభః ప్రత్యువాచ తతో వాక్యం రామం వాక్యవిశారదః. అంతట వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు మిగుల సంతసించెను. పిమ్మట మాట్లాడుటలో నేర్పరియైన అతడు శ్రీరామునితో ఇట్లు నుడివెను. ఓ రామ, వనములతో గూడియున్న ఈ పంపా ప్రదేశము దండకారణ్యము, పెద్ద పులులతో, భయంకర సర్పములతో, ఇతర క్రూరమృగములతో విలసిల్లుచుండునది. ఈ దట్టమైన అడవిలో కాలుమోపుటయును కష్టమే. నీవు తమ్మునితో గూడి ఇచటికి ఏలవచ్చితివి? ఆకారమునందలి పోలికలను బట్టి లక్ష్మణుడు శ్రీరాముని తమ్ముడై యుండునని హనుమంతుడు భావించియుండును. హనుమంతుడు ఇట్లు పలుకగా శ్రీరాముని ప్రేరణతో లక్ష్మణుడు మహాత్ముడైన ఆ దాశరథిని, శ్రీరాముని గూర్చి మారుతితో ఈ విధముగా నుడివెను. రాజా దశరథో నామద్యుతిమాన్ ధర్మవత్సలః చాతుర్వర్ణ్యం స్వధర్మేణ నిత్యమే వాభ్యపాలయత్. నద్వేష్టా విద్యతే తస్య నచ సద్వేష్టి కంచన. స చ సర్వేషు భూతేషు పితామహ ఇవాపర. అగ్నిష్టోమాదిభిర్యజ్ఞతే ఇష్టవాన్ ఆప్తదక్షిణైః. దశరథుడు అను ఒక మహారాజుగలడు. అతడు తేజోమూర్తి, ధర్మాత్ముడు. ఆ ప్రభువు సర్వదా తన రాజధర్మమును అనుసరించి నాలుగు వర్ణముల వారిని చక్కగా పరిపాలించెను. ఆయనను ఎవ్వరునూ ద్వేషింపరు. ఆయనయు ఎవ్వరినీ ద్వేషింపడు. అతడు సమస్త ప్రాణులలోనూ బ్రహ్మదేవునివలె శ్రేష్ఠుడు. అగ్నిష్టోమాది వివిధ యజ్ఞములను ఆచరించి తగిన విధముగా దక్షిణలను ఇచ్చి అందరికిని సంతోషమును గూర్చెను. ఆ మహారాజు కుమారులలో శ్రీరాముడు పెద్దవాడు. ఇతడు తన సద్గుణములచే ప్రజలలో ప్రసిద్ధిగన్నవాడు. సమస్త ప్రాణులకును దిక్కైనవాడు. తండ్రి యాజ్ఞను శిరసావహించుచు తదనుగుణముగా ప్రవర్తించుచుండెడివాడు. ఇతడు మహావీరుడు, దశరథుని కుమారులందరిలోనూ సద్గుణములచే శ్రేష్ఠుడు. సమస్త రాజల కణములతో విలసిల్లుచున్నవాడు. రాజసంపదలను కలిగియున్నవాడు.
ఇతడు తండ్రి మాటను నిలుపుటకై కోసలరాజ్యమును వీడి వనవాసమునకై నాతోగూడి ఈ అరణ్యములకు వచ్చెను. ఇతడు ఇంద్రియ నిగ్రహముగలవాడు. ఈ మహాతేజస్వి యొక్క భార్య సీతాదేవి తేజోనిధి అయిన సూర్యుని సాయం సమయమున ఆయన కాంతి అనుసరించినట్లు ఆ మహాసాధ్వి ఈ మహాత్ముని వెంట వనములకు వచ్చినది. ఇతడు తనకు ఇతరులు స్వల్పముగా మేలోనర్చినను దానిని కొండంతలుగా భావించువాడు, సర్వజ్ఞుడు. నా పేరు లక్ష్మణుడు. ఈ మహాత్మునకు నేను చిన్న తమ్ముడను. ఈయన సద్గుణములకు వసుడనై ఈయనను సేవించుటకు దాసుడనై ఇటు వచ్చితిని. శ్రీరాముడు సమస్త ప్రాణుల హితమునందే నిరతుడై యుండెడివాడు. సకలైశ్వర్య సంపన్నుడును సమస్త సుఖములను పొందుటకు అర్హుడైనవాడును అయిన ఈ మహాత్ముడు సకల సంపదలను సుఖభోగములను త్యజించి తండ్రిని సత్యసంధుని గావించుటకై ఈ అరణ్యములకు విచ్చేసెను. ఈయన ఆశ్రమమున లేకుండుట జూచి కామరూపుడైన ఒక రాక్షసుడు ఈయన భార్యయగు సీతాదేవిని అపహరించుకుని పోయెను. ఆమెను తీసుకునిపోయిన రాక్షసుడెవరో మేమెరుగము. దితికి పుత్రప్రాయుడైన దనువు అను గంధర్వుడు మునిశాపకారణముగా రాక్షసత్వమును పొందెను. వానర్శ్రేష్ఠుడైన సుగ్రీవుడు సర్వసమర్థుడు. రామపత్ని అయిన సీతాదేవిని అపహరించిన వానిని ఆ మహావీరుడు తెలిసికొనగలడు అని అతడు తెలిపెను. పిమ్మట ఆదనువు రామానుగ్రహమున మిక్కిలి తేజోమూర్తియై హాయిగా స్వర్గమునకు చేరెను. ఓ మారుతి, నీవడిగిన రీతిగా మా విషయములను యథాతథముగా తెలిపితిని. నేను మా అన్నయ్యగు శ్రీరాముడును సుగ్రీవుని ఆశ్రయించుచున్నారు. జగన్నాథుడైన ఈ రాముడు ఇదివరలో కొల్లలుగా దానధర్మములను ఉనర్చి గొప్ప కీర్తి ప్రతిష్టలను పొందెను. అట్టి శ్రీరాముడు నేడు సుగ్రీవుని ఆశ్రయించుచున్నాడు. దశరథ మహారాజు ధర్మనిరతుడు, ఆపన్నులకు శరణ్యుడు. ఆయన కుమారుడైన శ్రీరాముడు ఆశ్రితులను అందరి ఆదుకునువాడు. అట్టి మహానుభావుడు ఇప్పుడు సుగ్రీవుని ఆశ్రయించుచున్నాడు. ఈ రాఘవుడు నాకు సర్వదా పూజ్యుడు, సర్వలోకశరణ్యుడు, ధర్మాత్ముడు. అట్టి ప్రభువు ఈనాడు సుగ్రీవుని ఆశ్రయించుచున్నాడు. ఇంతవరకును ఈ ప్రజలందరూ ఈయన అనుగ్రహము చేతనే సుఖశాంతులు పొందుచున్నారు. కాని అట్టి ప్రభువు నేడు వానరేంద్రుని సహాయమును అర్థించుచున్నాడు. భూమండలమునందలి సకల సద్గుణ సంపన్నులైన రాజులందరును దశరథ మహారాజును దర్శించుటకే వచ్చుచుండెడివారు. ఆ కోసలపతి వారిని అందరినీ చక్కగా గౌరవించుచుండెడివాడు. అట్టి మహానుభావుని పెద్ద కుమారుడు శ్రీరాముడు. ఈయన ముల్లోకములలోనూ విఖ్యాతిగన్నవాడు. ఈ రాఘవుడు నేడు వానర ప్రభువైన సుగ్రీవుని ఆశ్రయించుచున్నాడు. శోకపరవశుడైన శ్రీరాముడు సీతాదేవి ఎడబాటు కారణముగా దుఃఖముచే కృశించియున్నాడు. అట్టి రాఘవుడు ఆశ్రయించుచున్నందున వానరులకు నాయకుడైన సుగ్రీవుడు ఈయనకు తోడ్పడుట ఎంతేని యుక్తము. లక్ష్మణుడు కన్నీరు గార్చుచు దైన్యముతో ఇట్లు పలుకుచుండగా వాక్చతురుడైన హనుమంతుడు ఆ సౌమిత్రితో ఈ విధముగా నుడివెను. ఈదృశా బుద్ధిసంపన్నా జితక్రోధా జితేంద్రియాః ద్రష్టవ్యా వానరేంద్రేణ దిష్ట్యా దర్శనమాగతాః.
సహీ రాజ్యాత్ పరిభ్రష్టః కృతవైరశ్చ వాలినా హృతదారో వనే త్యక్తే భ్రాత్రా వినికృతో భృశం కరిష్యతి స సాహాయ్యం యువయోర్భాస్కరాత్మజ సుగ్రీవః సహ చాస్మాభ్యః సీతాయాః పరిమార్గణే. ఓ రాజకుమారులారా, మీరు ప్రజ్ఞామూర్తులు, క్రోధమును జయించినవారు, జితేంద్రియులు, మావానర రాజునకు సుగ్రీవునకు మీ వంటి మహాత్ముల అవసరము ఎంతేనిగలదు. అదృష్టవశమున మీదర్శన భాగ్యము లభించుచున్నది. ప్రస్తుతము ఆ ప్రభువు తన అన్నయగు వాలితో వైరము ఏర్పడి రాజ్యభ్రష్టుడైనాడు. ఆ వాలి మారాజును వంచించి ఆయన భార్యయగు రుమను తన వశములో నుంచుకొనినాడు. ఫలితముగా సుగ్రీవుడు వనముల పాలయున్నాడు. సూర్యపుత్రుడైన ఆ సుగ్రీవుడు మాతోగూడి సీతాదేవిని వెదకుటలో మీకు సహాయపడగలడు. ఆ హనుమంతుడు ఇట్లు మృదుమధురముగా పలికి, ఇక మనము సుగ్రీవుని కడకు వెళ్ళుదము అని వచించెను. ధర్మాత్ముడైన ఆ లక్ష్మణుడు ఇట్లునుడూచున్న హనుమంతునకు దూతకు తగినట్లుగా గౌరవ మర్యాదలు నెరపి తనయన్నయగు శ్రీరామునితో ఈ విధముగా వచించెను. అన్నా రామచంద్ర, వానరుడైన ఈ మారుతి నా మాటలకు మిగుల సంతోషించి ఇట్లు పలుకుచున్నాడు. ఈయన మాటలను బట్టి సుగ్రీవునకును నీ సహాయము అవసరమని స్పష్టమగుచున్నది. కావున సీతాన్వేషణకు వీరు నిజముగనే తోడ్పడుదురని నమ్మవచ్చును. కనుక నీవును సుగ్రీవుడును ధన్యులైనట్లే. పవనసుతుడైన హనుమంతుడు మాట్లాడునప్పుడు ఆయన ముఖము ప్రసన్నముగా ఉన్నది. అంతేగాక అతడు మిక్కిలి సంతసముతో వచించినాడు. ఆ మహావీరుని నోట అసత్యము రాదు. తతః సతు మహాప్రాజ్ఞో hanuman మారుతాత్మజః జగామాదాయతో వీరో హరిరాజాయ రాఘవో భిక్షురూపం పరిత్యజ్య వానరం రూపమాస్థితః పృష్ఠమారోప్యతో వీరో జగామ కపికుంజరః. మిక్కిలి బుద్ధిశాలియు వాయుపుత్రుడును అయిన హనుమంతుడు మహావీరులైన ఆరామలక్ష్మణులను వెంటనెడుకుని వానరరాజైన సుగ్రీవుని కడకు బయలుదేరెను. పిమ్మట ఆ హనుమంతుడు భిక్షురూపమును పరిత్యజించి తన వానరరూపమును పొందెను. అనంతరము అతడు ఆ వీరులను తన భుజములపై చేర్చుకుని ముందునకు సాగెను. సతు విపులయసాహ కపిప్రవీరః పవనసుతః కృతకృత్యవత్ ప్రహృష్టః గిరివరమురు విక్రమ ప్రయాతః సుశుభమతః సహ రామలక్ష్మణాభ్యాం. మిగుల సుప్రసిద్ధుడును గొప్ప పరాక్రమశాలియు వాయుకుమారుడును పవిత్రాత్ముడును వానర్శ్రేష్ఠుడును అయిన ఆంజనేయుడు తాను ధన్యుడైనట్లు ఆనందించెను. పిదప ఆరామలక్ష్మణులతో గిరిశ్రేష్టమైన ఋష్యమూక పర్వతమునకు చేరెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది నాలుగవ సర్గము.